ఏ చిరు అన్న, ఏమయ్యా బాలయ్య, ఏమిద్దరు కలిసి కట్టకట్టుకుని వచ్చినారు?
ఇదిగో సైకోరెడ్డి, నువ్వు మా ఇద్దరి మధ్య ఎంత చిచ్చు పెట్టాలని చూసినా మేమిద్దరం ఎప్పటికీ బెస్ట్ ఫ్రెండ్సే. కరెక్ట్గా చెప్పావు బాలయ్య, మేమిద్దరం ఎప్పటికీ కలిసే ఉంటాం. నువ్వు ఆ రోజు అవమానించిన మాట వాస్తవం. ఆ వీడియోని ప్రపంచమంతా చూసింది జగ్లాక్.
ఓహో, నిన్ను ఎంత నా వైపుకు లాక్కోవాలని చూసినా నువ్వు బాలయ్య వైపే ఉన్నావన్నమాట. ఇదిగో చిరంజీవి అన్న, బాగుంది బాగుంది, మీ ఫ్రెండ్షిప్ బాగుంది.
అది నువ్వు చెప్పాల్సిన పని లేదు, మేమేంటో మాకు తెలుసు సైకోరెడ్డి.
ఇదిగో బాలయ్య, నువ్వు పదే పదే నన్ను సైకో అనడం నాకేం నచ్చలేదు. నువ్వు బాగా ఎక్కువ చేస్తా ఉన్నావు, కాస్త తగ్గించు. నా సంగతి పూర్తిగా తెలియదు నీకు.
ఏ ఎదవనస, ఏంటి తెలిసేది? నిన్నగాక మొన్న వచ్చిన బచ్చావి నువ్వు. సినిమాల్లో రాజకీయాల్లో చరిత్ర తిరగరాసిన వాడిని నేను.
అబ్బో చరిత్ర మీకే ఉంది చరిత్ర, నాకు కూడా ఉంది.
నీ చరిత్ర ఏమిటో అందరికీ తెలిసిపోయింది జగ్లాక్. పులివెందుల పంచాయతీలు ఇక నడవు.
ఇదిగో చిరు అన్న, నువ్వు రాజకీయాల్లో లేవు. ఇది నాకు బాలయ్యకి మధ్య వచ్చిన వైరం. నన్ను పట్టుకునే అసెంబ్లీలో సైకో అంటావా బాలయ్య? నీకెంత ధైర్యం?
నేననేది ఏంది, నువ్వు సైకో అన్న విషయం పసిపిల్లోడికి కూడా తెలుసు. నా ధైర్యం గురించి మాట్లాడుతున్నావు. వద్దు, నాతో పెట్టుకోవద్దు. నేను మంచిగా ఉంటే మంచోడిని, తోక జాడిస్తే తేడా సింగ్ని, నాతో పెట్టుకుంటే దబిడి దిబిడే.
నీకంత ఆవేశం పనికిరాదు బాలయ్య.
మా బాలయ్యలో ఆవేశాన్ని కోపాన్ని మాత్రమే చూసావు జగ్లాక్. మనసు వెన్నపూస, పసి పిల్లాడి హృదయం. అది బాలయ్యతో స్నేహం చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఆ అవును చరు, అయినా గాడిదకేం తెలుసు గంధపు చెక్కల వాసన అని? ఈ జగ్లకు కుళ్ళు మనసుకి అంత అదృష్టం లేదు.
ఏ ఇదిగో బాలయ్య, సైకో అన్నావు, గాడితో పోలుస్తున్నావు, చాలా ఓవర్ చేస్తా ఉన్నావు. ఆ రోజు మా నాన్న వల్లే కదా బతికి బట్ట కట్టినావు నువ్వు.
నువ్వప్పుడు పిల్ల బచ్చావి, నీకు తెలిసి తెలియకుండా వాగకు, నా చరిత్రలో వేలు పెట్టకు. చూడు జగ్లాక్, నేను ఒకటి చెప్తున్నా గుర్తు పెట్టుకో. నువ్వు ఎన్ని కుట్రలు పన్నినా నా తమ్ముడు పవన్ కళ్యాణ్ కూటమిని వీడిపోడు. నన్ను బాలయ్యను వేరు చేయలేవు.
కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు చిరు అన్న, మలుపు తిరిగే రోజు కూడా వస్తుంది.
ఆ పగటి కలలు కంటూనే ఉండు జగ్లాక్. మేం కూటమిగా చాలా స్ట్రాంగ్ గా ఉన్నాం. ఇంకా రోజు రోజుకి మా బలం మరింత బిగుస్తుంది. గుర్తుపెట్టుకో సబాల్ రెడ్డి.
అన్నీ గుర్తే ఉన్నాయి బాలయ్య, డిజిటల్ బుక్లో అన్ని రాసుకుంటా ఉన్నా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తాం, అప్పుడు మీ అందరి సంగతి చూస్తాం.
ఎన్నాళ్ళు ఇంకా రౌడీ రాజకీయాలు చేస్తావు జగ్లాక్? ఒకసారి ప్రజలు చెప్పుతో కొట్టి పక్కకు పంపించినా నీకు సిగ్గు రాలేదు. ఇంకెప్పుడు మారుతావు? మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు చిరు. అయినా మనుషులకి కానీ ఇలాంటి సైకోలకి అవేం పట్టవులే.
నేను కూడా మనిషినే, నన్ను సైకో అంటే ఒప్పుకోను ఒప్పుకోను ఒప్పుకోను.
తల్లిని చెల్లిని నడు రోడ్డు మీద పడేసిన వాడు సైకో కాక ఏమవుతాడు?
బాబాయిని లేపేసినోడు సైకో కాక ఏమవుతాడు? తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని సీఎం సీటు కోసం సంతకాలు పెట్టించుకున్నవాడు సైకో కాక ఏమవుతాడు? మద్య నిషేధం చేస్తానని చెప్పి జే బ్రాండ్స్ పెట్టి అమాయకుల ప్రాణాలు బలి తీసుకున్నవాడు సైకో కాక ఏమవుతాడు? పనికిరాని చెత్త బ్యాచ్ని ఉసిగొలుపుతూ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళను కూడా బండ బూతులు తిట్టించి నవ్వుకునేవాడు సైకో కాక ఏమవుతాడు? ఎమ్మెల్యేగా గెలిచిన అసెంబ్లీకి వెళ్లకుండా నాటకాలు చేసేవాడు సైకో కాక ఏమవుతాడు?
వామ్మో వాయో, నా చెవుల్లోంచి రక్తం వస్తూ ఉంది, పారిపోతా నేను, నేను పారిపోతా బాబాయ్, బాబాయ్ చిన్నాయనా.